ఒక ఉప ముఖ్యమంత్రిని ఓడిస్తా అని చెప్పేసి ఒక నిరీక్షణ నాకు ఉండి, కానీ అలాంటి అవకాశం ఈరోజు ఏంటంటే నాకు రాకుండా పోయిందని చెప్పేసి చాలా బాధపడతా ఉన్నాను. తారువుకు మాత్రమే చేసుకున్నాడు తప్ప పక్క నియోజకవర్గంలో చేయలేని పరిస్థితి ఈరోజు ఉంది. మా మాడుగుల నియోజకవర్గం ఉప ముఖ్యమంత్రి అయ్యి అది రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి అయితే మన అందరం ఈరోజు ఎంతో బాధపడతా ఉన్నాము. వైట్ కార్డులని ఇచ్చారు, ఏది కరెంటు యూనిట్లు పెరిగాయని చెప్పేసి వైట్ కార్డులు తీశారు, కారు ఉందని చెప్పేసి వైట్ కార్డులు తీసేసి వీళ్ళకి ఎంతోమంది పథకాలని తీసేసిన పరిస్థితి. ఈరోజు తెలుగే సరిగ్గా మాట్లాడలేడు. ఈరోజు ఇలాంటి పరిస్థితి తీసుకొచ్చి అక్కడ ఢిల్లీలో కూర్చోబెడితే తెల్లమొఖాలు వేసుకొని చూడడం తప్ప చేసే పరిస్థితి.
నమస్తే, welcome to aadhan. ఇప్పుడు నేనున్నాను మన కోటపాడు విలేజ్ నుంచి ఆ, pyala prasad rao సార్ ఉన్నారు. ఎమ్మెల్యేగా పోటీ చేయబోతున్నారు అనమాట. సార్తో మాట్లాడదాము. సార్ ఆ, నమస్తే సార్.
నమస్తే అమ్మా.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు కంగ్రాచులేషన్స్ మా తరపు నుంచి.
Thank you thank you
ఇది వరకు బూడి ముత్యాల నాయుడు ఉన్నారు, సో ఇప్పుడు మీరు చేయబోతున్నారు. ఇప్పుడు వాళ్ళ కూతురు కూడా ఆ, ఇప్పుడు ఎమ్మెల్యేగా చేయబోతుంది, ఎందుకంటే సార్ ఎంపీగా వస్తున్నారు కాబట్టి. వారితో పోటీ ఏ విధంగా ఉండబోతుంది మీకు?
అమ్మా. ఈరోజు నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా సంతోషంగా ఉంది. నన్ను అభ్యర్థిత్వాన్ని ప్రకటించిన అక్కడ చంద్రబాబు నాయుడు గారికి కానీ, అదేవిధంగా కూటమి అభ్యర్థిగా నేను నిలబడుతున్న చాలా సంతోషంగా ఉంది.
ఉమ్.
ముఖ్యంగా నేను ఒక అవకాశాన్ని ఈరోజు బూడి ముత్యాల నాయుడు ఎంపీగా పంపించి ఒక అవకాశాన్ని కోల్పోయాను.
ఉమ్.
ఎందుకంటే నాకు ఇచ్చినప్పుడు అభ్యర్థిత్వాన్ని గత పదిహేను సంవత్సరాలు నా నిరీక్షణ ఒక ఉప ముఖ్యమంత్రిని ఓడిస్తా అని చెప్పేసి ఒక నిరీక్షణ నాకు ఉండి ఈరోజు ఒక మంచి అవకాశం వచ్చిందని చెప్పేసి నేను అనుకున్నాను.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ అలాంటి అవకాశం ఈరోజు ఏంటంటే నాకు రాకుండా పోయిందని చెప్పేసి చాలా బాధపడుతూ ఉన్నాను.
ఉమ్.
ఎందుకంటే కొడితే కుంభస్థలాన్ని కొట్టాలని చెప్పేసి ఈరోజు ఉప ముఖ్యమంత్రిని ఓడించే ఈరోజు ప్రతి ఓటర్కి మాడుగుల నియోజకవర్గం ప్రతి ఒక్క ఓటర్కి వచ్చిందని చెప్పి చాలా సంతోషపడ్డాం తెలుగుదేశం శ్రేణులంతా. కానీ ఈరోజు రాకపోవడం చాలా బాధపడుతున్నాం.
ఉమ్.
ఈరోజు వాళ్ళ కూతురికి ఇవ్వడం జరిగింది. డెఫినెట్గా మేము తెలుగుదేశం పార్టీని గెలిపించే బాధ్యత మేము అందరం తీసుకుంటాం.
ఉమ్.
ఇక ముఖ్యంగా ఈ ఉప ముఖ్యమంత్రి బూడి ముత్యాల నాయుడు చేసిన పరిస్థితులు ఈరోజు మాడుగుల నియోజకవర్గంలో మాట్లాడుకుంటే, ఆయన ఒక ఉప ముఖ్యమంత్రిగా అదేవిధంగా పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా తారువుకు మాత్రమే చేసుకున్నాడు తప్ప పక్క నియోజకవర్గంలో చేయలేని పరిస్థితి ఈరోజు ఉంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అలాంటి వ్యక్తి ఈరోజు ఎంపీగా వెళ్ళాడంటే ఏం చేస్తాడని మనందరం ఒకసారి ప్రతి తెలుగుదేశం కార్యకర్త, ప్రతి మాడుగుల నియోజక ఓటర్ ఆలోచించాలి, ఓటేసే ముందు ఆలోచించాలని చెప్పేసి ముఖ్యంగా కోరుతా ఉన్నాము.
ఉమ్. ఉమ్. ఓకే సార్, మేము వచ్చేటప్పుడే చూసాము, దారులు కావచ్చు, పొలాలు కావచ్చు, ఎక్కడ కూడా ఏది అభివృద్ధి మాకు కనిపించలేదు. మరి మీ పరిపాలనలో ఏదైనా అభివృద్ధి జరుగుతుందని మేము ఆశించవచ్చా?
అభివృద్ధికి మారుపేరు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే ఆయన గత మీరు అందరికీ తెలుసు, రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లో ఆయన విన్ అయ్యి ఒక రాష్ట్రం విడిపోయిన తర్వాత అలాంటి రాష్ట్రాన్ని, అప్పుల్లో ఉన్న రాష్ట్రాన్ని ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఐదు సంవత్సరాలు నడిపించి కేంద్ర ప్రభుత్వంతో ఇది ఇది మాతో మైత్రి ఉపయోగించుకొని బాగా ప్రభుత్వాన్ని ప్రయత్నించి అభివృద్ధిని ముందుకు తీసుకెళ్ళిన వ్యక్తి ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు. మీరు చూసుకుంటే అమరావతి ముప్పై మూడు వేల ఎకరాలు ఈరోజు రైతులు స్వచ్ఛందంగా వచ్చి ఇచ్చారంటే అది ఆషామాషి కాదు. ఒక ఎకరం మన ఇంట్లో ఉన్న ఎకరాన్ని మనం తీసుకోవాలంటే, పంచుకోవాలంటే చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో స్వచ్ఛందంగా ముప్పై మూడు ఎకరాలు రైతులు ఇచ్చారంటే ఆయన మీద ఉన్న నమ్మకం, అభివృద్ధికి మారుపేరు చంద్రబాబు నాయుడు గారు. అలాంటి వ్యక్తి మీకు తెలుసు, ఎస్ఆర్ఎం యూనివర్సిటీ వచ్చింది. అలాంటి ఎన్నో యూనివర్సిటీలు రోజు అక్కడ విట్స్ వచ్చాయి. అలాగే ఎన్నో యూనివర్సిటీలు, అదేవిధంగా బిల్డింగ్స్ ఇవన్నీ కట్టిన వ్యక్తి ఎవరంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు. అలాంటి వ్యక్తి ఈరోజు మన అభివృద్ధికి మారుపేరు చంద్రబాబు నాయుడు గారు చెప్పి మనం అందరం తెలుసుకోవాలి. అలాంటిది ఈరోజు చూసుకుంటే రోడ్లు ఎక్కడ చూసినా రోడ్లు, ఎక్కడ చూసినా గుంతలు, చెరువులను తలపిస్తా ఉన్నాయి ఈరోజు రోడ్లు మాడుగుల నియోజకవర్గంలో. ఇక ప్రధాన రహదారి రహదారైన చోడవరం నుంచి ఈరోజు తాటిపర్తి మాడుగుల ద్వారా ఘాట్ రోడ్ ద్వారా తాటిపర్తి పంచాయతీ అటు సైడ్ వెళ్తూ ఉంటే ఈరోజు గంట గంటన్నర పరిస్థితి ఈరోజు ఉన్నది. అలాంటి పరిస్థితులు ఎంతోమంది చనిపోయిన దాఖలాలు కూడా ఈరోజు ఉన్నాయి. ఇలాంటి రోడ్లు ఇంకా మనం ఒకటనేది కాదు, ఇలా చెప్పుకుంటూ పోతే ఈరోజు మనకి ఎన్నో రోజులు అవసరం వస్తుంది. ఇలాంటి ముఖ్య ఉప ముఖ్యమంత్రి ఈరోజు మా మాడుగుల నియోజకవర్గం ఉప ముఖ్యమంత్రి అయ్యి అది రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి అయితే మన అందరం ఈరోజు ఎంతో బాధపడుతూ ఉన్నాము.
ఓకే సార్, మీరు ఒక పదవిలోకి రాబోతున్నారు, రావాలని కోరుకుంటున్నాం కూడా. ఒ- వచ్చే ముందే మీ ఆ, పరిపాలనలో ఉన్నటువంటి ఒక తాతయ్య గారితో మాట్లాడడం జరిగింది. ఇప్పటి వరకు మూడు నెలల వరకు పింఛన్ రాలేదు అని చెప్పేసి బాధపడుతున్నారు. సో మరి ఆ విధంగా చూసుకుంటే అలాంటి సమస్యలు కూడా ఇక్కడ ఉన్నాయా? అండ్ అలానే అమ్మ ఒడి కావచ్చు, ఇవన్నీ కూడా పథకాలు ఇచ్చాము అని అంటున్నారు. సో అవి రాలేదని మీ జనాలు అంటున్నారు, మరి మీరేమంటారు?
అది మీరు డైరెక్ట్గా బెనిఫిషరీస్ దగ్గరికి వెళ్ళి అడిగారు, అది మీకు దానికి నిజం వచ్చింది. ఈరోజు మేము యాజ్ ఎమ్మెల్యే క్యాండిడేట్గా ఈరోజు చూసుకుంటే ఇలాంటివి ఎన్నో మాకు ఈరోజు ప్రతిరోజు ప్రతి విలేజ్ వెళ్ళినప్పుడల్లా మాకు వస్తున్నవి. ఎందుకంటే వైట్ కార్డులని ఇచ్చారు, ఏది కరెంటు యూనిట్లు పెరిగాయని చెప్పేసి వైట్ కార్డులు తీశారు, కారు ఉందని చెప్పేసి వైట్ కార్డులు తీసేసి ఇలాగ ఎంతోమంది పథకాలని తీసేసిన పరిస్థితి. ఆ రోజు ఎవరు ఇంట్లో ఎంతమంది ఉన్నా ఫస్ట్ ఇస్తా అని చెప్పేసి చెప్పి అమ్మఒడి ఇస్తా అని చెప్పేసి ఈరోజు ఒక్కరికి మాత్రమే పరి పరిమిత పరిమితమైన పరిస్థితి ఈరోజు మనందరం చూసాం. ఇలాంటి అబద్ధాలు చెప్పి ఈరోజు నవరత్నాలు ఈరోజు అన్నీ ninety eight percent ninety nine percent అమలు పరిచాయని చెప్పి చెప్తున్న అబద్ధాలు చెప్తున్న ముఖ్యమంత్రి ఈరోజు మనందరం తెలుసుకోవాలి. ఆయన చేసింది ఏం లేదు. ఇంతకుముందు లక్ష ఒక ఉదాహరణకి లక్ష మంది బెనిఫిట్స్ ఉంటే పాత గవర్నమెంట్లో ఈరోజు అది కాస్త నలభై వేలకు తగ్గిన పరిస్థితి. అంటే అరవై వేల మందిని తగ్గించి మిగిలిన నలభై వేలకి ఇస్తున్నామని చెప్పేసి చెప్పి నవరత్నాలు ఈరోజు ఇస్తున్నామని చెప్పేసిన పరిస్థితి ఈరోజు ఈ ముఖ్యమంత్రిది. అబద్ధాలు చెప్తా ఉన్నాడు ఈరోజు ఈ ముఖ్యమంత్రి, మనందరం తెలుసుకోవాలి.
ఓకే సార్, మరి ఎంపీగా నుంచి ఉంటున్న కూటమి అభ్యర్థి తరపున సీఎం రమేష్ గారు, ఆయనకి మీరు ఎందుకు మద్దతు ఇవ్వాలనుకుంటున్నారు?
ఈరోజు మాకు సీఎం రమేష్ గారు రావడం చాలా సంతోషకరమైన విషయం. ఇంతకుముందు ఆయన ఒక తెలుగుదేశం పార్టీకి ఆయన ఎన్నో సేవలు చేశారు. ఆ సేవలు మేము మరువలేంది. ఆయన ఇంతకుముందు ఆయనతో పరిచయాలు మాకు చాలా ఉన్నాయి. ఆయన పార్టీకి సాయం చేయడంలో కానీ అదేవిధంగా పార్టీని ఎంతో విధంగా ముందుకు నడిపించడంలో కూడా ఆయన చేసిన కృషి మేము మరువలేనిది. ఈరోజు అదే వ్యక్తి BJP కూటమి తరపున ఈరోజు మా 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 అనకాపల్లి పార్లమెంటరీకి ఈరోజు అభ్యర్థిత్వాన్ని ప్రకటించిన వెంటనే మేము చాలా సంతోషం వ్యక్తం చేసాం. ఈరోజు ఆయన వ్యక్తిత్వం మాకు ఏ విధంగా ఉపయోగపడుతుందంటే రెండు కంపారిజన్ మనం చేయొచ్చు. ఈరోజు ముత్యాల నాయుడిని తీసుకెళ్ళి ఎవరు క్యాండిడే క్యాండిడేట్లు దొరకలేని పరిస్థితులు ఈరోజు ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ ముత్యాల నాయుడిని తీసుకెళ్ళి ఈరోజు ఎంపీగా పెట్టడం జరిగింది. ఈయన ఏం చేస్తాడమ్మా, ఈరోజు తెలుగే సరిగ్గా మాట్లాడలేడు. ఈరోజు ఇలాంటి పరిస్థితి ఈయన తీసుకొచ్చి అక్కడ ఢిల్లీలో కూర్చోబెడితే అక్కడ మొఖాలు తెల్ల మొఖాలు వేసుకొని చూడడం తప్ప చేసే పరిస్థితి ఈరోజు ఈ గెలిస్తే ఏమీ చేయలేని పరిస్థితి. అదే సీఎం రమేష్ గారు వస్తే ఈరోజు రానున్న రోజుల్లో అక్కడ BJP ప్రభుత్వం వస్తుంది. ఆ BJP ప్రభుత్వంలో ఆయనకున్నే సత్సంబంధాలు మన మన మోడీ గారితో కానీ, అమిత్ షా గారితో కానీ, జేపీ నడ్డా గారితో కానీ, అదేవిధంగా వేరే మంత్రులతో కానీ ఆయనకున్న పరిచయాలు ఈరోజు మా పార్లమెంట్ నియోజకవర్గానికి ప్రత్యేక నిధులు, అదేవిధంగా ఈరోజు మా పార్లమెంట్ అభివృద్ధికి ఆయన సహాయ సహకారాలు ఎప్పుడు ఉన్నాయని అనేది చాలా సంతోషంగా అనిపించింది సీఎం రమేష్ గారు అభ్యర్థిత్వం ప్రకటించిన వెంటనే.
పార్టీలో జాయిన్ అయినటువంటి కార్యకర్తలు ఏమైనా పార్టీ నుంచి వచ్చిన వారా లేదా టీడీపీ పార్టీ వాళ్ళేనా?
మరి ఈరోజే door to door programme K Kotapadu మండలంలో స్టార్ట్ చేయడం జరిగింది ముహూర్తపరంగా.
ఓకే.
ఈరోజు చూసుకుంటే వెల్లువెత్తిన ఈరోజు పార్టీలో జాయిన్ అవ్వడానికి చాలామంది ఉత్సాహం కనిపిస్తూ ఉన్నారు. ఆ విధంగా ఈరోజు గొండుపాలెం గ్రామంలో ఈరోజు ఇక్కడ ప్రధాన ప్రత్యేకంగా ఈరోజు సర్పంచ్ గారు, ఆయనతో పాటు వార్డు మెంబర్లు ఈరోజు ఏడుగురు వార్డు మెంబర్లు కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది.
ఏడు ఏడుగురు ముఖ్య నాయకులు ఇరవై.
ముఖ్య నాయకులు అదేవిధంగా వాళ్ళతో పాటు చాలామంది ముఖ్య నాయకులు కూడా ఈరోజు పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఇది ఒకటే కాదు, ఈ రానున్న రోజుల్లో వలసలు చాలా ఎక్కువగా ఉంటాయి. తెలుగుదేశం పార్టీ అందరినీ గౌరవిస్తుంది. అదేవిధంగా వాళ్ళ అభివృద్ధి కోసం, అదేవిధంగా వాళ్ళు నమ్ముకున్న ప్రజల అభివృద్ధి కోసం తెలుగుదేశం పార్టీ ఎప్పుడు ముందండి ఉంటుందని చెప్పేసి ఈరోజు చెప్తా ఉన్నాం. ఈరోజు చూసుకుంటే ఇక్కడ లక్ష్మణరావు గారు, ఇక్కడ సర్పంచ్ గారు, ఈయన సర్పంచ్ గారు జాయిన్ అవ్వడం జరిగింది.
సర్పంచ్ గారు
అదేవిధంగా ఆయనతో పాటు వచ్చిన వార్డు మెంబర్లు చాలామంది ఇక్కడ ఉన్నారు. ఏడుగురు వార్డు మెంబర్లు కూడా జాయిన్ అవ్వడం జరిగింది.
వైసీపీ నుంచి టీడీపీలోకి రావడానికి కారణం ఏంటి?
ముఖ్యంగా ఏదైతే చంద్రబాబు నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ మీద నమ్మకం, చంద్రబాబు నాయకత్వం మీద నమ్మకం, అలాగే ఇక్కడ ఏదైతే మనం నియోజకవర్గ అభ్యర్థి ఉన్నారో pyala prasad గారి నమ్మకం, ముఖ్యంగా మా యువత, మా గ్రామం కోరిక మేరకే మేమంతా పార్టీలో చేరడం జరిగింది. ఈ యొక్క పార్టీలో చేరి పార్టీ కోసం పనిచేయడం జరుగుతుంది.
ఓకే, ఇదే నమ్మకంతో వైసీపీతో గతంలో జాయిన్ అయ్యారు, మరి ఇప్పుడు ఎందుకు వచ్చారు?
అదే చెప్తున్నా, ఏదైతే మేము భరోసా తీసుకున్నామో, ఏదైతే ఆ నమ్మకం కూడుకొని ఉన్నామో ఆ నమ్మకాన్ని కో- కోల్పోయి, ఆ భరోసా కోల్పోయి మళ్ళీ ఈ పార్టీలో మేము చేరడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న నాయకత్వం మీద కానీ, తెలుగుదేశం పార్టీ మీద కానీ, చంద్రబాబు నాయకత్వం అపారమైన నమ్మకంతో మేము చేరుతున్నాం.